ఇక్కడ పోతే ప్రధానంగా ఇది మంత్రి నియోజకవర్గానికి సంబంధించిన వార్త. మంత్రి నియోజకవర్గంలోని మరి ఆ జూలపల్లి నుంచి అక్రమ మట్టి రవాణా జరుగుతుందని చెప్పి అక్కడ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఫిర్యాదులు చేస్తే వీళ్లకు ఏదైతే అక్రమార్కునికి అండగా నిలిచిండు ఇక్కడ జిల్లా మైనింగ్ అధికారి రవీందర్ వచ్చి ఆ అక్రమార్కుని పక్కనే పెట్టుకొని ఇదంతా సక్రమమే అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి సక్రమమే అయితే ఇటుక బట్టీల నుండి అక్రమంగా మట్టి అని చెప్పి మట్టి తరలిస్తున్న టిప్పర్లను సీజ్ చేసిరు నిన్న ఏదైతే రెవెన్యూ అధికారులు. మరి ఇక్కడ ఈ రోజు మైనింగ్ అధికారి రవీందర్ దీనికి సమాధానం చెప్పాలి, దీనికి పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలి. ఏదైతే ఆయనే వచ్చి దానికి సర్టిఫికెట్ ఇచ్చిండో ఇక్కడ నుంచి అక్రమం ఏం జరగడం లేదు, సక్రమమే జరుగుతుందని ఒకవైపు జూలపల్లి చెరువును నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు మరి అనుమతి తీసుకొని మరి వేలాది క్యూబిక్ మీటర్లు తరలిస్తా ఉన్నారు. అదేవిధంగా వేబిల్లులు లేవు, దానికి సంబంధించి ఎలాంటివి లేకుండా అదేవిధంగా ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తరలించాల్సిన మట్టిని మరి అహోరాత్రులు రాయి రేయింబవళ్ళు కూడా తరలించిన పరిస్థితి. అడిగితే పట్టించుకునే నాదుడే లేదు, ఏ అధికారికి ఫిర్యాదు చేసినా కూడా అక్కడికి వచ్చే పరిస్థితి లేదు. మరోవైపు నిన్నటి రోజున అక్కడ ఏదైతే ఇటుక బట్టీలకు రాగాపూర్కు తరలిపోతా ఉన్నాయో అక్కడ జరిగిన ఒక యాక్సిడెంట్ మూలంగా ఇది ప్రజలందరికీ విషయం తెలిసి వైరల్ గా మారడంతో మరి పెద్దపల్లికి సంబంధించి ఆర్డీఓ ఆదేశాల మేరకు మరి ఎంఆర్ఓ వచ్చి వాటన్నిటిని కూడా మరి వేబిల్లు పరిశీలిస్తే ఒక్కదానికి కూడా వేబిల్లు లేని పరిస్థితి. అంటే ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాయి వనరులు అనేది ఇక్కడ చెప్పాలి. ఇక్కడ IT శాఖ మంత్రి sridhar babu గారు చెప్తారు, మీ ఇసుక గత గత ప్రభుత్వ హయాంలో ఈ ఇసుకంతా మీ తాత ముత్తాతల ఆస్తి, ఈ వనరులు మీ తాత ముత్తాతల ఆస్తి, ఇవన్నిటిని దోసుకుపోతున్నారు అన్నాడు sridhar babu. ఇప్పుడు సమాధానం చెప్పాలి, ఎవరు దోసుకుపోతా ఉన్నారు? నీ అధికారులు, నువ్వు మంత్రిగా ఉన్నావు ఇక్కడ మంత్రి నియోజకవర్గానికి, నీ నియోజకవర్గానికి వచ్చి మరి ఏదైతే మైనింగ్ అధికారి ఇక్కడ వచ్చి ఆ అక్రమార్కునికి అండగా నిలిచి పక్క నుండి ఇదంతా సక్రమమే అని చెప్పిండు. ఈరోజు ఇదంతా అక్రమం అని తేలింది. మరి ఇప్పుడు ఎవరిని మీద చర్యలు తీసుకుంటారో ఇక్కడ sridhar babu సమాధానం చెప్పాలి. ఇటుక బట్టీలకు అక్రమంగా మట్టి తరలిస్తున్న ఎనిమిది టిప్పాల సీజ్. కమాన్పూర్ మండలంలోని జూలపల్లి చెరువు నుంచి పెద్దపల్లి మండలంలోని పలు ఇటుక బట్టీలకు మట్టిని అక్రమంగా తరలిస్తున్న టిప్పర్లను పెద్దపల్లి తహసీల్దార్ రాజ్ కుమార్ సీజ్ చేశారు. వివరాలకు వెళ్తే పెద్దపల్లి మండలం రాగాపూర్ శివారులో బుధవారం మట్టిని తరలిస్తున్న టిప్పర్ ఢీకొనడంతో కారు పాక్షికంగా దెబ్బతిన్నది. స్థానికుల సూచనల మేరకు ఇద్దరు వాహనదారులు రాజీ కూర్చుకున్నారు. అయితే అనుమతి లేకుండా టిప్పర్ల ద్వారా మట్టిని తరలిస్తున్నారంటూ కొందరు పెద్దపల్లి ఆర్డీఓ గంగాయకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఆర్డీఓ ఆదేశాల మేరకు పెద్దపల్లి తహసీల్దార్ రాజ్ కుమార్, ఆర్ఐ నవీన్ రావు రెవెన్యూ సిబ్బంది తనిఖీలు చేపట్టారు. అనుమతి పత్రాలు లేకుండా మట్టిని తరలిస్తున్న ఎనిమిది టిప్పర్లను సీజ్ చేసి పెద్దపల్లికి తరలిస్తున్నట్టు తహసీల్దార్ తెలిపారు. ఆర్డీఓ విచారణ అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. ఏదైతే మరి ఇక్కడ నిత్యం వందలాది లారీలు జూలపల్లి నుంచి వెళ్తా ఉన్నాయి. అక్కడ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా చెరువు వద్దకు సందర్శించి అక్కడి నుంచే మరి పెద్దపల్లి మైనింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే ఆయన వచ్చి మరి ఇక్కడ అక్రమార్కుడు ఏదైతే చెప్తా ఉన్నాడో ఆయన చెప్పిన ఆదేశాల మేరకు ఆయన ప్రెస్ కు అడ్రస్ చేసిండు. ఇందులో ఏం అక్రమం లేదన్నాడు. ఈ అక్రమ లారీల ఈ తరలింపుకు మరి ఇక్కడ పెద్దపల్లి జిల్లా మైనింగ్ అధికారి ఏడి ఎవరైతే ఉన్నారో ఆయనే బాధ్యత వహించాలి. ఖచ్చితంగా ఉన్నతాధికారులు దీని మీద స్పందించి తక్షణం ఆయనను సస్పెండ్ చేసి ఈ అక్రమార్కులు మరి ఎంత అయితే అక్కడి నుంచి మట్టిని తరలించిందో దాన్ని అంతింటిని కూడా కొలతలు వేసి మరి వాళ్ళ ఖచ్చితంగా ఫైన్ విధించాలి. మరి పారదర్శకంగా ఉండాలి. వనరులు దోపిడీకి గురవుతున్నాయి అని చెప్పి ఏదైతే గత ప్రభుత్వం మీద మరి తీవ్ర ఆరోపణలు చేసి మరి ఇక్కడ ప్రజలను డైవర్ట్ చేసి ఓట్లు దండుకున్నాడు sridhar babu, ఈ రోజు ఆయన హయాంలో స్వయంగా మంత్రి ఉండగా ఆయన సొంత నియోజకవర్గంలో ఈ రకంగా అక్రమంగా వనరులు దోపిడీ అవుతా ఉంటే దానికి పూర్తి స్థాయిలో sridhar babu బాధ్యత వహించాలి. మరి తప్పకుండా ఈ అక్రమార్కుల మీద చర్యలు తీసుకోవాలి. అక్రమార్కులకు అండగా నిలిచిన మైనింగ్ అధికారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. మరి sridhar babu చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో మరి దీని తర్వాత ఏ విధంగా స్పందిస్తారో వేసి చూద్దాం. ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.